స్వాతంత్ర పోరాటం ఎన్ని తరాలైనా చెరిగిపోని చరిత్ర అది. ఉద్యమంలో ఎంతో మంది ప్రాణత్యాగాలు చేశారు. అంతటి గొప్ప చరిత్రలో గుంటూరు జిల్లా తెనాలికి కూడా కొన్ని పేజీలున్నాయి. క్విట్ ఇండియా ఉద్యమం తీవ్ర రూపం దాల్చిన సమయంలో ఇక్కడ జరిగిన పోలీసుల కాల్పుల్లో ఏడుగురు అసువులు బాశారు. ఆ మహనీయుల బలిదానాల గుర్తుగా తెనాలిలో ప్రత్యేక స్తూపాలు ఏర్పాటు చేశారు. ఏటా ఆగస్టు పన్నెండున సంస్మరణ దినోత్సవాన్ని నిర్వహిస్తున్నారు. భరతమాత ఒడిలో ఒదిగిన ఆ ఏడుగురు ఉద్యమకారుల త్యాగాలను స్మరించుకుంటూ ETV ప్రత్యేక కథనం.
దేశానికి స్వాతంత్ర్యం తీసుకురావడంలో క్విట్ ఇండియా ఉద్యమం అత్యంత ప్రముఖమైంది. పంతొమ్మిది వందల నలభై రెండు ఆగస్టు ఎనిమిదిన బొంబాయిలో జరిగిన కార్యక్రమంలో మహాత్మాగాంధీ do or die అని దేశ ప్రజలకు పిలుపునిచ్చారు. దీంతో బ్రిటిష్ ప్రభుత్వం కాంగ్రెస్ ని నిషేధించి అగ్రశ్రేణి నాయకులందరినీ నిర్బంధించింది. దీంతో దేశవ్యాప్తంగా నిరసనలు హోరెత్తాయి. క్విట్ ఇండియా తీర్మానంలో పాల్గొన్న తెనాలికి చెందిన కల్లూరి చంద్రమౌళి స్థానికులతో సమావేశమై ఆగస్టు పన్నెండున బంద్ చేపట్టారు. తెనాలి టౌన్ హైస్కూల్ నుంచి రైల్వే స్టేషన్ వరకు ర్యాలీ చేశారు. రైల్వే స్టేషన్ ని పూర్తిగా తగలబెట్టిన ఉద్యమకారులు తాలూకా కార్యాలయాన్ని ముట్టడించేందుకు వెళ్లారు. ఈ క్రమంలో పోలీసు బలగాలు ఆందోళనకారులు ఎదురుపడ్డారు. వందే మాతరం అంటూ నినాదాలు చేస్తూ ఉద్యమకారులు దూసుకెళ్లారు. పోలీసులు ఇరవై ఒక్క రౌండ్ల కాల్పులు జరిపారు. ఈ కాల్పుల్లో ఏడుగురు ఉద్యమకారులు అమరులవగా మరెందరో గాయపడ్డారు. ఉద్యమానికి నాయకత్వం వహించిన చంద్రమౌళితో పాటు అనేక మందిని అరెస్టు చేశారు. ప్రత్యేక న్యాయస్థానం వీరికి రెండేళ్ల జైలు శిక్ష విధించింది.
చరిత్ర అంటే ఒళ్ళు గగులుపాటు వస్తుంది. అది సమాజానికి, యువతరానికి అందజేయాలి. పురుగుల మందులతో కూడినటువంటి ఆహారం పెట్టేవాళ్ళు, గుడ్డలు లేకుండా చేసేవాళ్ళు, మర్యాద వస్తే మందులు లేకుండా చేసేవాళ్ళు. చాలా ఘోరం చేసినారు. అసలు స్వాతంత్రం వస్తుందా రాదా అనేది కూడా తెలీదు. తెనాలి భారతదేశ చరిత్రలో ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది, చాలా గొప్పది. ఈ స్ఫూర్తి అందరికీ చెందాలనే ఉద్దేశంతోనే ఇక్కడ అమరవీరుల స్తూపం ఏర్పాటు చేయండి.
ఇది చూడంగానే ఒక రకమైన మాకు ఉత్తేజం కూడా ఏర్పడుతుంది. అది యువతకి చెప్పాల్సిన బాధ్యత. మరి అసలు పాఠ్య పుస్తకాల్లో కూడా దీన్ని చేర్చాలి. ఈ లోకల్ గా కూడా దీనికి ప్రతి సంవత్సరం దీని విషయాన్ని అందరికీ తెలిసే విధంగా చేస్తే నేటి యువత దేశం పట్ల ప్రేమ అన్ని ఏర్పడటానికి అవకాశం ఏర్పడుతుందని నా నమ్మకం.
భరతమాతకు స్వేచ్ఛా వాయువులు అందించేందుకు తెనాలి కాల్పుల్లో మాజేటి సుబ్బారావు, సిరిగి లింగయ్య, తమ్మినేని సుబ్బారెడ్డి, గాలి రామకోటయ్య, ప్రయాగ రాఘవయ్య, జాస్తి అప్పయ్య, భాస్కరుని లక్ష్మీనారాయణ మరణించారు. ఆ మహనీయుల త్యాగాలకు గుర్తుగా కాల్పులు జరిగిన ప్రదేశంలో పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో అప్పటి మున్సిపల్ చైర్మన్ ఆలపాటి వెంకట్రామయ్య ఆధ్వర్యంలో స్మారకం నిర్మించారు. దానికి రణరంగ చౌక్గా నామకరణం చేశారు. ఏడుగురు అమరవీరులకు గుర్తుగా ఏడు స్తంభాలు, వాటికి ముందు వైపు భరతమాత ఒడిలో అసువులు బాసిన అమరవీరుని విగ్రహం ఉంటుంది. తరువాతి కాలంలో పిచ్చి మొక్కలు పెరిగి చారిత్రక కట్టడం ప్రాభవం కోల్పోయింది. ఈ నేపథ్యంలో రెండు వేల పదిహేనులో అప్పటి ఎమ్మెల్యే ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ రణరంగ చౌక్ ని ఆధునీకరించారు. రెండు వేల పదిహేను ఆగస్టు పన్నెండున అప్పటి స్పీకర్ కోడెల శివప్రసాదరావు సమక్షంలో క్విట్ ఇండియా వేడుకలు నిర్వహించారు. అప్పటి నుంచి ఏటా ఆగస్టు పన్నెండున అమరవీరుణ్ణి స్మరిస్తూ మున్సిపాలిటీ తరపున అధికారిక కార్యక్రమం నిర్వహిస్తున్నారు. దీనికోసం ప్రత్యేకంగా బడ్జెట్ కేటాయిస్తూ కౌన్సిల్లో తీర్మానం చేశారు. ఈ ప్రాంతానికి చెందిన స్వాతంత్ర సమరయోధులు, విశ్రాంత సైనికులను పిలిచి సన్మానించడంతో పాటు వివిధ రంగాల్లో ప్రతిభ చూపిన వారికి ప్రశంసా పత్రాలు అందిస్తున్నారు. రెండు వేల ఏడు నవంబర్ ఒకటిన విశాఖలో జరిగిన తపాలా బిళ్లల ప్రదర్శనలో భారతీయ తపాలా శాఖ రణరంగ చౌక్పై ప్రత్యేక పోస్టల్ కవర్ను విడుదల చేసింది.
ఇక్కడ జరిగినటువంటి ఉద్యమం దేశవ్యాప్తంగా స్ఫూర్తినిచ్చింది. ఈ వార్తలు లండన్ పార్లమెంట్, ఇంగ్లాండ్ పార్లమెంట్లో చర్చకొచ్చాయి. ఈ వార్తలన్నీ బెర్లిన్ రేడియో, జపాన్ రేడియో ఇవన్నీ ప్రసారం చేశాయి. తెనాలికి ఇంత ఘన చరిత్ర ఉంది.
ఇలా ఉండకూడదని నేను మొదటిసారి దీన్ని ఆవులపాటి రాజేంద్ర ప్రసాద్ గారి దృష్టికి తెచ్చిన దగ్గర నుంచి నిరంతరం ఆయన ఎమ్మటుండి మాకు కృషి చేశారు. ఈ రోజు వరకు కూడాను ఇది ప్రతి సంవత్సరం దీని ఇంప్రూవ్మెంట్ ని డే బై డే మార్చుకుంటూ వస్తున్నాము.
గాంధీ చౌక్ నుంచి రణరంగ్ చౌక్ వరకు మనకి ఎన్సీసీ క్యాడెట్స్ అలాగే ఎన్ఎస్ఎస్ స్టూడెంట్స్ అండ్ అలాగే ప్రజాప్రతినిధులందరితో మనకి అక్కడ నుంచి ఇక్కడికి ర్యాలీగా నిర్వహించడం జరుగుతుంది. అక్కడ నుంచి ఇక్కడికి మార్చ్ ఫాస్ట్ మనం ఇక్కడికి వచ్చాక ఇక్కడ జెండా వందనం చేసి తర్వాత మనం అమరవీరులు ఎవరైతే ఉన్నారో నివాళులు అర్పిస్తాం. ఇక్కడ.
స్వతంత్ర పోరాటంలో తొలి అంకం నుంచి తుది అంకం వరకు గుంటూరు జిల్లా తెనాలి ప్రాంతానికి ప్రత్యేకమైన స్థానం ఉంది. ఒక విధంగా చెప్పాలంటే దేశ స్వాతంత్ర ఉద్యమంలో, ఈ క్విట్ ఇండియా ఉద్యమంలో ఈ ఏడుగురు మరణించడమే తుది పోరాటంగా కూడా చెప్పుకోవచ్చు. అలా తెనాలి మన భారతదేశ స్వతంత్ర ఉద్యమంలో ఒక కీలకమైనటువంటి మైలురాయిగా, కీలకమైనటువంటి ప్రాంతంగా కూడా నిలిచిపోయిందని చెప్పాలి. ఇక్కడ రణరంగ్ చౌక్ ఏర్పాటు చేసి ప్రతి ఏటా కూడా ఆగస్టు పన్నెండున ఆ మహనీయుల త్యాగాల్ని స్మరించుకుంటూ ఉంటారు. కెమెరామెన్ అలీతో పూర్ణ చంద్రశేఖర్, ETV న్యూస్, తెనాలి, గుంటూరు జిల్లా.